హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను కాకరకాయ కూర చేస్తున్నా. కాకరకాయ కూర చాలా బాగుంటుంది. అది ఏంటంటే చేదు తినని వాళ్ళు కూడా తినొచ్చు. అంటే చేదు ఉండకుండా మనము ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనం కాకరకాయలు అయితే సన్నగా కోసుకుందాం. ఇప్పుడు కాకరకాయలు అయితే నేను కత్తిపీటతో కోస్తున్నా. చాకు ఎక్కడ పెట్టినామో దొరుకుతలేదు. ఇట్లా రౌండ్గా కోసుకోవాలి. ఇట్లా రౌండ్గా కోసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు అయితే మొత్తం ఇలా కోసుకున్నాము. ఇప్పుడైతే ఇవైతే మొత్తం ఇందులో నుంచి గింజలన్నీ తీసేసుకోవాలి. ఈ గింజలన్నీ ఇలా తీసేసుకోవాలి. ఇట్లా గింజలన్నీ తీసుకొని ఈ బోండీలు వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవన్నీ మొత్తం అవి ఇత్తులన్నీ తీసిపెట్టిన. ఇప్పుడు ఇవైతే ఇందులో ఉప్పు వేసేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసేసి మనం ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే అందులో ఉన్న అంత నీరు చేదంతా మనకు బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇది కొంతసేపు ఇట్లా కలిపేసి మనం పెట్టేసుకోవాలి. ఉప్పు వేసేసినందుకు ఏంటంటే ఇందులో ఉన్నది మొత్తం చేదంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇదైతే కొంతసేపు మనం ఇట్లనే పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం ఇది ఉప్పు వేసినందుకు ఇలా నీరంతా మొత్తం కిందికి ఇట్లా వచ్చేసింది చూడండి. నీరంతా ఇదంతా ఇప్పుడు మనం 2 సార్లు కడిగేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే నీళ్ళు పోసేసుకుందాం. ఒక 2 సార్లు కడుక్కుంటే అయిపోతుంది. ఇట్లా చేదంతా నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఇంకొకసారి కడిగేస్తాను నేను. ఇంకొకసారి కడిగి నీళ్ళలో ఇట్లా వెళ్ళిపోయింది చూడండి, చేదంతా అందులో వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు కాకరకాయలు అయితే మనం మంచిగా కడిగేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కడాయిలో నూనె పోసిన వేసేసుకున్నాం. ఈ నూనెలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి ఏగిపోయినాయి, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకో కొద్దిగా నూనె కదా, ఇవి కూడా అలాగే వేయించేసుకోవాలి.
ఇవి కూడా వేయించి అన్నీ ఒక దగ్గరనే పక్కన పెట్టేసుకొని మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కాకరకాయలు కూడా మొత్తం వేగిపోయినాయి. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. కాకరకాయలు అయితే తీసేసినాను. ఇప్పుడైతే మనం ఇదే నూనెలో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుందాం. తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ, మీడియం సైజు ఉల్లిగడ్డ, ఇవన్నీ ఇట్లా ఏం చేసుకోవాలి. ఉల్లిగడ్డ అయితే ఫ్రై అయిపోయింది. సన్నగా తరిమి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. టమాటా అయితే ఇట్లా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. తర్వాత కారం వేసుకుందాం. ఒక చెంచా కారం, రుచికి తగ్గినంత ఉప్పు వేసుకుందాం. తర్వాత ఒక చెంచా ధనియాల పొడి. ఫ్రెండ్స్, ఇదంతా కలిపేసుకొని మిక్స్ అయిపోయింది కదా. ఒక చెంచా నేను నువ్వుల పొడి వేస్తున్నా. ఏవైతే మనం ఏం పెట్టుకున్నామో కాకరకాయలన్నీ ఇందులో వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇందులో చింతపండు గుజ్జు వేసుకుందాం. చింతపండు పులుసు అనమాట. కంపల్సరీ చింతపండు పులుసు వేసుకోవాలి. ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది, కాకరకాయ కూర. స్టవ్ అయితే బంద్ చేసేసుకున్నాం ఇప్పుడు. ఫ్రెండ్స్, కాకరకాయ కూర రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది చూడండి, చాలా బాగుంది. వీడియో గిట్ల మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.